ఆదివాసీ గ్రామాల ప్రజలపై అతి ఉత్సాహం చూపుతున్న ఫారెస్ట్ అధికారులు సిపిఎం ఏజెన్సీ నాయకులు రవి గౌడ్. LTV99 news. Mulugu జిల్లా ములుగు మండలం జగ్గన్నగూడెం గ్రామం ద్వారా కొత్తగూడ మండలం ఓటాయి రాంపూర్ పోయే అడవిదారిలో రోడ్డుకు అడ్డంగా మొద్దులు, కంకణవనాలు మరియు పెద్ద పెద్ద రాళ్లు వేస్తూ సామాన్య గిరిజన ప్రజల్ని ఇబ్బందులు పెడుతున్న కొత్తగూడెం రేంజ్ ఫారెస్ట్ అధికారులు, ఇబ్బంది పడుతున్న గిరిజన ప్రజలు తక్షణమే రోడ్డుకు అడ్డంగా వేసిన మొద్దుల్ని, కంకవనం తొలగించాలి. సిపిఎం ఏజెన్సీ నాయకులు గుండెబోయిన రవి గౌడ్, ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు డబకట్ల శోభన్ డిమాండ్ చేశారు. ఈ విషయంపై శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క దృష్టికి తీసుకొని పోతున్నట్లు రవి గౌడ్, శోభన్ తెలిపారు.
చేస్తే ఫారెస్ట్ వాళ్ళు చేసుకొని, కానీ సామాన్య ప్రజలు పోకుండా చేయడం అయితే ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందకి వస్తుంది. మానవ హక్కులను కనీస హక్కులు రాస్తే కరెక్ట్ కాదు ఇది. కాబట్టి ఇప్పటికైనా కూడా సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. రోజు నిరంతరం కూడా నర్సంపేట పోవాలా, ఓటారాంపురం పోవాలంటే 20 కిలోమీటర్ దూరంలో ఆడికి పోగలుగుతారు. అదే నర్సంపేట ప్రజలు, కొత్తగూడెం, గంగారం ప్రజలు రావాలంటే, జిల్లా కేంద్రం రావాలంటే 80-90 కిలోమీటర్ రావాల్సి వస్తుంది నర్సంపేటకి వెళ్ళి. ఇది షార్ట్ కట్, ఇది ఎలాసిన రోడ్డు కాదు, అనాదిగా వస్తున్న రోడ్డు. కాబట్టి ఫారెస్ట్ అధికారులు స్పందించి తక్షణమే అక్కడ వేసిన మొద్దులు, కంకవనం, బండలు తొలగించాలి. సామాన్య ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగద్దు. ఈ విషయంలో ఇప్పటికే సీతక్క మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇప్పటికైనా కూడా అత్యుత్సాహం కాకుండా సామాన్య ప్రజలకు ప్రయాణించడానికి కనీసం మానవ హక్కు, ప్రయాణం చేయడం మానవ హక్కు. ఆ హక్కును కాలవేయడం సమంజసం కాదు. దయచేసి ఫారెస్ట్ అధికారులు తక్షణమే ఆ రోడ్డును అడ్డంగా ఉన్న బండరాళ్ళు, మొద్దులు, కంకవనాలు తొలగించాలని చెప్పి, ఇటువంటి చేయకుండా ఉన్నతాధికారులు చర్య తీసుకొని సామాన్య ప్రజలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. రోడ్డు మీద నడవడం మానవ హక్కు. ఈ హక్కులను కాలరాస్తే మాత్రం సరైనది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.